Hi friends, నేను మీ Narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో ట్యాపుల దగ్గర టైల్స్ వేసేటప్పుడు ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఏం చేయాలంటే మనం గంటలు పెట్టుకోవాలండి. ఇలాగా వైట్ వాష్ చేసిన గోడ మీద అయితే. చెప్పమ్మా అప్పలరాజు గారు, ఇది ఎందుకంటే వేస్తున్నారమ్మా ఇక్కడ
అక్కడ ట్యాప్ దగ్గర మన
ట్యాప్ దగ్గర
ట్యాప్ దగ్గర నీరే తోలకంటండి, గోడ పాడవకండి.
గోడ పాడవకుండా? ఈ టైల్స్ ఎక్కడి అమ్మా? మిగిలినవన్నీనా?
మిగిలినవన్నీ వేస్ట్ అవ్వకంటే సార్ ఏమంటారో పంతులు గారు వేస్తున్నామండి.
మిగిలినవన్నీ వేస్ట్ అవ్వకుండా అలా వేసేస్తాం. ఓకే ఓకే, అంటే మిగిలిన టైల్స్ కూడా ఇలా వాడుకోవచ్చు. నెక్స్ట్ గోడ కూడా అందంగా ఉంటుంది, పాడవదు.
పాడవదు.
ఓకే ఓకే, ఇలాంటి
ఆ పక్కన అలా తూలుతుంటే అలా తోలకంట ఉంటాయి సార్.
ఇలాంటి ట్యాపుల దగ్గర ఎన్నింటి దగ్గర వేసారమ్మా ఇప్పుడు ఈరోజు?
మూడండి
మూడో ట్యాప్ దగ్గర వేస్తున్నారు. అయితే ఎక్కడెక్కడ ట్యాప్లు ఉన్నాయో అంటే వాషింగ్ ఏరియా, వాష్ ఏరియా ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ వేసేస్తాను.
ప్రతి ట్యాప్.
యూటిలిటీ ఏరియాస్ అంటారు, అంతేనండి. ఓకే అమ్మా, అప్పలరాజు గారు మంచిదమ్మా. దీనికి కూడా గ్రౌటింగ్ పెడతారమ్మా మాకు? ఎందుకు జారుతుందండి అప్పలరాజు గారు? సున్నం వేసినప్పుడు వాల్స్ మీద జారిపోతుంటుందా?
సున్నం వేసినప్పుడు చేస్తారు.
అందుకని మీరు చేసి మీరు ఇచ్చే సలహాలు ఏమైనా ఉంటే ఇస్తారా? ఎక్కడైతే టైల్స్ వేయించాలనుకున్నారో అక్కడ ఏం చేయకూడదండి, సిమెంట్ సున్నం వేయించకూడదు, White wash.
సున్నం వేయకూడదు.
అలాగైతే గట్టిగా స్ట్రాంగ్గా పట్టుకుంటాం, అంతేనా? ఓకే, మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారమ్మా ఈ వర్క్? చెప్పండి అమ్మా, పర్లేదు. మీ ఎక్స్పీరియన్స్ అయితే మీ అనుభవం ఏంటి చెప్తేనే కదా.
ఐదు సంవత్సరాల నుంచి అండి.
ఐదు సంవత్సరాల నుంచి ఇదే వర్క్ చేస్తున్నారు. ఓకే ఓకే, యూట్యూబ్లో మీ అనుభవాన్ని చూసి జనాలు కూడా తెలుసుకోవాలి కదమ్మా, అందుకే అడగడం జరిగింది. తప్పుగా అర్థం చేసుకోకండి.
మొత్తం లేదండి అదే.
ఇలా మిగిలిన టైల్స్ని కూడా మీరు చాలా మంచిగా చాలా క్లాస్గా కూడా సెట్ చేశారమ్మా. కింద డార్క్, పైకి మళ్ళీ లైట్ కలరు.
ఎక్కువ అయ్యే
యాక్చువల్లీ ఆ బ్లాక్, ఆ ఐవేరీలో మళ్ళీ ఆ బ్లాక్ డిజైన్ చాలా అంటే చూడడానికి చాలా బాగుందమ్మా.
కాన్సెప్ట్.
ఏదైనా అంటే మిమ్మల్ని పొగుడుతున్నామని కాదు కానీ చాలా నీట్గా వచ్చింది. అది అందరికీ రాదమ్మా సెట్టింగ్ చేయడం, మీకు మాత్రం బాగా చేశారు. Thank you very much.
ఫ్రెండ్స్, మా వర్క్స్ అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు నా phone number eight nine seven eight four five nine triple eight. Finally చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కిందని కూడా గ్రౌట్ చేసి ఇలా పెడితే ఎంత నీట్గా వచ్చిందో. అది ట్యాప్ దగ్గర ట్యాప్ పాడవకుండా ఎంత బాగున్నాయంటే చాలా నచ్చాయండి నాకైతే. అలాగే మీకు ఎలా నచ్చింది, మీకు నచ్చాయా లేదంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతుండండి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం. ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.